హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త ప్లేస్లో కనిపిస్తున్నాను కదా. మన పాత వాళ్ళందరూ అయితే ఈ పాటికే గెస్ట్ చేస్తుంటారు, కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. వాళ్ళ చిన్న పని ఉంది, అప్పటికప్పుడు రావాల్సి వచ్చిందండి. అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా అమ్మ నన్ను చూసి ఓ సంతోషంతో అప్పటికప్పుడు చేసి పెట్టిందండి స్నాక్స్. నాకు ఇష్టమైన స్నాక్స్ అన్నమాట. చిన్నప్పుడు పడి చచ్చిపోయేదాన్ని వీటి కోసం. మా నాన్నగారు కూడా నాకు ఇష్టమని బాగా తెచ్చిపెట్టేవారు. ఇంకా నాన్నగారు అయితే లేరు కదా, మరి అమ్మ అయితే నా కోసం ఏం చేసిందో చూపించేస్తాను. అమ్మను కూడా ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు కదా, అమ్మని చూపించండి సిస్టర్ ప్లీజ్ అంటున్నారు కదా, అమ్మను కూడా చూపించేస్తాను ఈరోజు. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా ఊరు ఆత్రేయపురం. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అమ్మని చూపిస్తానండి. ఇంకా అమ్మ అయితే ఇంకా అమ్మ హాయ్ చెప్తుంది మీ అందరికీ.
హాయ్.
అలాగే నాకు చేసిన పచ్చిమిర్చి బజ్జీ చూసేయండి.
రేఖ, నీకు ఇష్టమైన బజ్జీలు చేశాను రేఖ.
అదిగో చూసారా, నాకు చాలా ఇష్టం అండి పచ్చిమిర్చి బజ్జీ. ఒక టైంలో బాగా తినేదాన్ని, ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం మానేసానులేండి. చూసారా ఎంత బాగా వేస్తుందో, చాలా బాగా వేస్తుంది మిర్చి బజ్జీ. ఏమి వేయకపోయినా దాని చేతి వంటే మాకు అమృతం అండి, చాలా బాగుంటుంది. ప్రతి వాళ్ళకి వాళ్ళ అమ్మ చేతి వంట అమృతమే కదా, అలాగే నాకు కూడా. ఓకేనండి, ఇవి తినేసి చక్కగా ఇంటికి అవుతే బయలుదేరిపోతాం. రేపు పొద్దున్న మార్నింగ్ వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.